Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమందరం కూడా చేరి ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము మనమంతా కూడా చాలా అంటే ఇండిపెండెన్స్ డే కాబట్టి చాలామంది చక్కగా ఉదయకాలంన మరి ఫ్లాగ్ హాయిస్టింగ్లో పాల్గొని ఆ తర్వాత ఫ్రీగా సమయం గడిపి ఉంటారు. కొంతమంది అయితే చక్కగా దేవుని సన్నిధిలో కొన్ని కొన్ని మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, అలాంటి ప్లేసెస్లో కూడా ఉండి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దినమంతా కూడా మనల్ని క్షేమంగా కాచి రక్షించి కాపాడి ఈ దినము మనకు ఒక విధమైన రెస్ట్ను కూడా ఇచ్చాడు దేవుడు. మరి మనం క్షేమంగా ఇంటి ఇంట్లో ఉన్నాము, కుటుంబంతో కలిసి సంతోషంగా దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు. కొంతమంది అయితే ఈ దినము మరి ఎక్కువ పని ఉండదు కాబట్టి చక్కగా దేవునితో సమయం గడిపేవారు కూడా కొంతమంది ఉంటారు. ఎంతో గొప్ప ధన్యత. ఇలాంటి సమయము మనకు ఎప్పుడో కానీ రాదు కదా. కాబట్టి ఇలాంటి సమయంలో మనము దేవుని స్తుతించడం, దేవుని కనపరచడం ఎంతో గొప్ప భాగ్యం. ఈ దినము దేవుడు మనము వా ధ్యానించుకోవడానికి ఇచ్చినటువంటి వాక్యము తొంభై ఏడవ కీర్తన పదకొండు పన్నెండు వచనములు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థవంతుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవా యందు ఆనంది సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడు మనకు వెలుగును ఇస్తున్నాడంట. ఆయన మన కొరకు వెలుగును, వెలుగు తర్వాత యథార్థ హృదయాల కొరకు ఆనందము విత్తబడి ఉన్నాయి. విత్తబడి ఉన్నాయంటే అర్థం ఏమంటే అది మొక్కగా లోపల విత్తబడి ఉన్నది. మరి అది ఒక దినం మొలకెత్తుతుంది కదా, మొలకెత్తుతుంది, ఫలిస్తుంది. అంటే ఒక దినం మనము ఎంతో సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తాం. ఈ సమయంలో ఒకవేళ ఎవరైనా కష్టంలో ఉన్నారు, ఇబ్బందిలో ఉన్నారు అనుకుంటే అలాంటి వారికి కూడా ఇది ఒక గొప్ప వాగ్దానం. దేవుడు మన కొరకు వెలుగును మరి ఆనందంను విత్తి ఉన్నాడు. ఇవన్నీ కూడా దేవుడే మన కొరకు చేసి ఉన్నాడు. మనము తప్పకుండా ఆ ఆ వెలుగును ఆనందమును సంతోషంగా అనుభవిస్తాము. మనము, మన పిల్లలు, మన తరతరములు కూడా ఆ విధమైనటువంటి ఆశీర్వాదమును అనుభవిస్తారు, సంతోషిస్తారు. ఎందుకంటే ఈ లోకంలో ఐశ్వర్యములు, ఈ లోకంలో ఉండే చాలా చాలా దీవెనలు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. ఈ లోక సంబంధమైనవి కార్లు, ఇల్లులు, ఉద్యోగాలు, చదువులు, ఇవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవి కావచ్చు. కానీ దేవుని యొక్క నీతి, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క ఆనందము, ఇవన్నీ కూడా ఎంతో అద్భుతమైనటువంటి దీవెనలు. అవి ఉంటే ఇంకా మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా మనం పొందుకోగలుగుతాము. అందుకే దేవుడు మన కొరకు వెలుగును ఆనందమును విత్తి ఉన్నాడంట. అయితే ఎవరి కొరకు విత్తి ఉన్నాడు? ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో అలాంటి వారి కొరకు వెలుగు, యథార్థ హృదయులు అంటే నీతిమంతులు, యథార్థ హృదయులు అందరూ కూడా ఒకటే కదా. అలాంటి వారందరి కొరకు కూడా వెలుగు, ఆనందము ఇవన్నీ కూడా విత్తబడి ఉన్నాయి. అంటే అవన్నీ కూడా మరి మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. అవి ఫలిస్తాయి, అవి పెరుగుతాయి, మొలకెత్తుతాయి. మనం చక్కగా వాటిని ఆనందంగా అనుభవిస్తాము. దీవెనలు, ఇవన్నీ కూడా దీవెనలు. ఆ దీవెనలు మన కొరకు విత్తబడి ఉన్నాయి. మనము తప్పకుండా వాటిని పొందుకుంటాము, వాటిని అనుభవించగలుగుతాము. ఈ ఈ యొక్క వెలుగు అనేది మనల్ని చీకట్లో నడవకుండా జాగ్రత్తగా నడిపిస్తాయి కదా, నడిపిస్తుంది కదా. అలాంటి వెలుగును మనం కలిగి ఉండడం ఎంతో అవసరం. మరి మనకు ప్రభువైన యేసే వెలుగై ఉన్నాడు. ఆయనను మనం కలిగి ఉంటే ఈ లోకంలో మనం వెలుగుగా ఉంటాము. మరి ప్రభు కూడా, ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్తున్నారు కదా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని. ఎందుకంటే మనము ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో మనం ఎల్లప్పుడూ కూడా ఇతరులకు మంచి మాటలు చెప్తాము, మంచి మార్గమును వారికి చూపిస్తాము. కాబట్టి మనము అలాంటి జీవితము కలిగి ఉంటామన్నమాట. దేవుడు మన కొరకు వెలుగును విత్తి ఉన్నాడంటే మనం వెలుగు చూపేవారుగా, వెలుగును కలిగిన వారుగా ఉంటాము. ఎవరైతే వెలుగును కలిగి ఉంటారో వారు చీకటి పనులు చేయరు, చీకట్లో జీవించరు. వారు ఎల్లప్పుడూ కూడా సంతోషకరమైన జీవితమే జీవిస్తారు. అలాగే ఆనందం, ఆనందం మనకి ఎప్పుడు ఉంటుందంటే మనం ఎప్పుడైతే మన హృదయంలో ప్రభువును కలిగి ఉంటామో అప్పుడు మనము సంతోషంగా ఆనందంగా ఉంటాము. అందుకే పౌలు గారు చెప్తున్నారు, మీరు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మీరు మాత్రమే ఆ చింతలను మర్చిపోయి దేవుని దేవుని ఆనందంలో పాల్గొనండి. దేవుని కలిగి ఉన్నప్పుడు మీరు చింతలన్నీ కూడా ఆయన పైన వేస్తారు కదా, ఆ విధమైనటువంటి ఆనందం మీరు కలిగి ఉండండి. ఎల్లప్పుడూ ఆనందించండి. అంతేకాకుండా ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, యాచనలు చెల్లించండి, ఆనందంగా ఉండండి అని మరి పౌలు గారు చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే అలా సంతోషించి ఆనందిస్తూ ప్రార్థనలు విజ్ఞాపనలతో మనము దేవుణ్ణి స్తుతి స్తుతియాగం సమర్పిస్తూ ఉంటామో అప్పుడు దేవుని యొక్క జ్ఞానం, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనతో ఉంటుంది. అప్పుడు మనం అసలు దేనిని గురించి కూడా చింతపడము. అలాంటి గొప్ప ధన్యత దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఇంకా అంతేకాకుండా ఈ దినము మరి ఇంకొక ధన్యత ఏంటంటే, మీరు సంతోషించండి, ఆయన నామమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని మరి కీర్తనాకారుడు చెప్తున్నాడు. మరి ఎప్పుడైతే మనము ఆ విధమైన దీవెనలు పొందుకుంటామో తప్పకుండా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం కదా. మరి అలాంటి జీవితం మీరు కలిగి ఉండమని కీర్తనాకారుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటుండగా మనము ఈ దినం పొందుకున్న ఈ గొప్ప వాగ్దానంను బట్టి, ఆ హెచ్చరికను బట్టి సంతోషిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ వాక్యంను ధ్యానించుకుంటూ ప్రార్థనలలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు ప్రభా. ఈ దినమంతా మేము చక్కగా గడిపినందుకు నీకు వందనములు. మా తండ్రి, మీరు ఇచ్చిన విశ్రాంతిని బట్టి నీకు వందనాలు. అంతేకాదు ప్రభా, అనేక మంది తండ్రి ఆధ్యాత్మికంగా నీ సన్నిధిలో వాక్యమును వింటూ గడిపి ఉంటున్నారు. కొంతమంది మీటింగ్స్కి అటెండ్ అయి ఉంటున్నారు. ఎన్నో యూత్ మీటింగ్స్, ఎన్నో ప్రార్థనా కూటములు ఏర్పాటు చేయబడ్డాయి తండ్రి. ఆ విధంగా మరి స్త్రీలకు సంబంధించినటువంటి మీటింగ్స్ అనేకము తండ్రి ఈ దినం జరిగాయి. వాటన్నిటిలో కూడా చాలామంది పాల్గొని దీవెనలు పొందుకొని ఉంటారు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా రాకపోకలందు మా పనులందు తోడుగా నడిపించినందుకు వందనములు తండ్రి. మమ్మల్ని అందరినీ క్షేమంగా చేర్చారు దేవా. ఈ దినమంతా మా అపరాధములను క్షమించండి. మేము చేసిన అపరాధములను క్షమించి నాయన మమ్మలను దయతో మరి మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రికాలంలో నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము ఎవరైనా నూతన కార్యములు ప్రారంభించిన వారికి తప్పకుండా మీరు దీవెనలు అనుగ్రహించి వారిని ఫలవంతం చేస్తారని నమ్ముతున్నాము తండ్రి. వారిని అత్యధికంగా అభివృద్ధిలోనికి తీసుకొస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎవరెవరైతే నైనా ఆకస్మికంగా ప్రమాదములకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురయ్యారో వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. స్వస్థపరచు దేవుడు మీరు తండ్రి. వారికి తగిన స్వస్థత అనుగ్రహించండి, ట్రీట్మెంట్ అనుగ్రహించండి. త్వరగానైనా వారు స్వస్థపడి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, మీరు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా ఆదరించే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాము దేవా ప్రభా. నీతిమంతులంగా మేము జీవిస్తూ నీవు మా కొరకు ఏర్పాటు చేసినటువంటి వెలుగును, విత్తినటువంటి వెలుగును, ఆనందమును బట్టి నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయండి. నీ యందు సంతోషించే కృపను మాకు దయచేయండి. నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా ప్రభా. మా కుటుంబాలన్నింటిని కూడా మీరు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు. అవును తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమతోనైనా ఇలాంటి కుటుంబ జీవితాన్ని మాకిచ్చారు దేవా. ఆ ఆ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు. కుటుంబాలపై మరి ప్రభా అపవాది చేస్తున్న దాడిని యేసు నామములో లయం చేస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా మరి వారి కుటుంబంలో ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి, వాక్య ధ్యానము చక్కగా కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు ఉన్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి దేవా ప్రభా. మీరు ప్రతి ఇంట్లో కూడా ఆ చిన్న బిడ్డలను చక్కగా పెంచుతున్నందుకు వందనాలు. అవును తండ్రి ప్రభా, వారి పట్ల ప్రతి ఒక్కరూ చక్కగా శ్రద్ధ తీసుకునేలాగా కృప చూపించండి దేవా ప్రభా. తల్లిదండ్రులకు, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చి వాళ్ళని చక్కగా పెంచడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా మరి ఆ పిల్లల్ని తండ్రి నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము చిన్న బిడ్డలుగా ఉన్న వారే రేపటి దినాన యవనస్తులు అవుతారు, వారి సంఘములో సభ్యులు అవుతారు. కాబట్టి వారు చక్కగా జీవించుటకు, వారు చక్కగా పెరుగుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మంచి ఆరోగ్యంతో వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో, ఐసీలలో ఉన్నారో వాళ్ళను దీవించి త్వరగా వారు స్వస్థపడి ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఆ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తీసివేయండి ప్రభా. మీరు వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం. అనేకమైన ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి నాయన, వాటన్నిటిని కూడా తొలగించి సంపూర్ణమైనటువంటి సంతోషంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి డాక్టర్లకు చక్కటి జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతమంది అయితే నాయన అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందులలో ఉంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళను కూడా మీరు దయతో కనికరించి సహాయం చేయండి తండ్రి. నీ కనికరంతో వాళ్ళను నింపండి తండ్రి ప్రభా. వారికి మార్గం చూపించండి. వారు ఏదో ఒక విధంగా వాటిలోంచి బయటపడినట్లుగా మీరే చక్కటి మార్గమును వారికి ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతో మంది నాయన అన్యాయాలకు అక్రమాలకు గురైన వారు ఎంతో దుఃఖంలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, మరి అనాథలుగా ఉన్న చిన్నారులను, అనాథలుగా ఉన్న వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి చక్కటి మార్గంలో చూపించి ఆదరణకరమైన పరిస్థితులు వారికి అనుగ్రహించండి దేవా. మా ప్రభా తండ్రి, ఎంతో మంది నాయన బిజినెస్లో లాస్ వచ్చి కృంగుదలలో ఉన్నారు ప్రభా. మరి ఉద్యోగ పరిస్థితులలో ఉద్యోగంలో లేక ఎంతోమంది దిగులు పడుతూ కృంగుదలలో ఉన్నారు మా తండ్రి దేవా. మరి తాము పనిచేసే స్థలములలో అణిచివేతకు గురవుతున్నటువంటి వారు, అన్యాయాలకు గురైనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారందరూ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. మీరు ప్రతి ఒక్కరి మొరను ఆలకించే దేవుడు. వారికి అందరికీ కూడా మీరు వెలుగును వెత్తి ఉండగా నైనా వారు ఆ విధంగా ఆ విధమైన వెలుగును పొందుకొని సంతోషించు కృపను దయచేయండి ప్రభా. వారు నీతిమంతులుగా ఉండి యథార్థవంతులుగా ఉండి ఇలాంటి కష్టాలు అనుభవిస్తున్నట్లయితే మీరు తప్పకుండా వారి ఎదుట వెలుగును ఆనందమును విత్తి ఉన్నారు తండ్రి. త్వరలోనే అది మరి వారు పొందుకుంటారు.
మరి ఫలిస్తారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి అందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి సైనికులను, రక్షణ శాఖలో ఉన్న ఇతర సిబ్బందిని, ఎవరెవరైతే రాత్రులు డ్యూటీలు చేస్తున్నారో వారిని అందరినీ కూడా మీరు కాచి రక్షించి వారికి కాపుదలను అనుగ్రహించి అప్రమత్తంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను మీరు క్షేమంగా కాపాడండి. వారి ప్రయాణాలను మీరు దీవించండి. వారి ప్రయాణ వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించి వాళ్ళను క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. దేవా, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులపై నీ రక్తంను ప్రోక్షించము తండ్రి. వారు చక్కగా అప్రమత్తంగా డ్రైవింగ్ చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభానైనా మీ యొక్క కృపను బట్టి, మరి మా పట్ల మీరు చూపుతున్న ప్రేమను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మరి కష్టంలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళను మీరు దయ ఉంచి ఆదరించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, కృంగుదలలో ఎవరున్నా వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. మరి అనేకమైన ఆందోళనలు, అనేకమైన ఇబ్బందులు కలిగిన వారే ఎంతో కష్టపడుతూ ఉన్నారు ప్రభా. అలాంటి వాళ్ళను మీరు దయతో కనికరించమని ప్రార్థిస్తున్నాము. దేవా, నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. ముఖ్యంగా ప్రభా, మరి ఆందోళనలు తొలగించండి. ఆ వారి నీ యందు భయభక్తులు కలిగి నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి ప్రభా. నైనా క్షమాపణ హృదయం కలిగి సమాధానకరమైన హృదయ స్థితిని కలిగి వారు నాయన నీ యందు నమ్మిక ఉంచి వాక్యంను ధ్యానించుకుంటూ పడుకున్నట్లయితే వారు చక్కగా నిద్రపోతారు. దేవా, ఆ విధమైనటువంటి నిద్ర వారికి మంచి నిద్రను వారికి అనుగ్రహించమని, దీవెనకరమైనటువంటి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మరి మమ్మల్ని కూడా దీవించండి. మమ్మల్ని అందరినీ కూడా మీ కాపుదల భద్రంగా ఇంతవరకు కాపాడినారు. గడిచిన వారమంతా కూడా కాపాడినారు తండ్రి. రేపటి దినాన మరొక అంటే చివరి దినంలో మేము ప్రవేశిస్తున్నాము తండ్రి ప్రభా. మరి మమ్మల్ని అంతా ఈ వారమంతా కూడా మీ కాపుదల భద్రంగా కాపాడి మా పనులలో క్షేమమును మరి విజయమును అనుగ్రహించినందుకు నీకు వందనములు. చదువుకుంటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించి వారు చక్కగా చదువుకున్నట్లుగా తండ్రి ప్రభా, తమ జీవితంలో ఎలాంటి సాతాను శోధనలకు చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండునట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. చక్కటి టైం మేనేజ్మెంట్ దయచేయండి. ప్రణాళికను వేసుకొని చక్కగా చదువుకున్నట్లుగా వారికి మీ యొక్క కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి ఈ రాత్రి నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని అందరినీ కూడా మీ కాపుదల భద్రంగా కాపాడండి. మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మరి మేము నిద్రించినప్పుడు మాకు ఎలాంటి భయం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. తండ్రి ప్రభా, మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. దేవా ప్రభా, రాత్రి వేళ కలుగు భయాలు, చీకటిలో కలుగు తెగుళ్ళు కానీ ఏ వాటికి కూడా మేము భయపడము. ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. ఏ తెగులు మీ గుడారం సమీపించకూడదని, సమీ సమీపించదు అని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు కదా. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి నీ దూతల కాపుదల మాకున్నందుకు వందనములు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడి ఉదయకాలంన మరి రాత్రి అంతా కూడా మంచి రెస్ట్ను అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.